Hi friends, Krishna అనే పేరు పలకగానే radha అనే పేరు మన నోటి నుండి తప్పకుండా వస్తుంది. అంత గొప్ప ప్రేమికులైన రాధాకృష్ణులు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? శ్రీకృష్ణుడు రాధాదేవిని మోసం చేశాడా? అసలు రాధాదేవి ఎలా మరణించింది? కృష్ణుడు మొదటగా ఎప్పుడు ఏడ్చాడు? కృష్ణుడు చివరగా వేణువును ఎప్పుడు వాయించాడో మీకు తెలుసా? ద్వాపర యుగంలో నారాయణుల కృష్ణుడు అవతరించాడు. అలా అవతరించడానికి రెండు కారణాలున్నాయి. అందులో మొదటిది ప్రేమ గొప్పతనాన్ని వివరించడం కోసం, రెండవది చెడు మీద మంచి తప్పకుండా గెలుస్తుంది అని నిరూపించడం కోసం. radha యమున అనే సమీపంలో రావణ్ అనే గ్రామంలో వృషభను మరియు కీర్తికి జన్మించింది. రాధాదేవి పుట్టినప్పటి నుండి కళ్ళు తెరవలేదు. వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు, నా కూతురు అంధురాల్లా పుట్టిందా అని. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు ద్వారకాకి వచ్చాడో, రాధని పట్టుకున్నాడో అప్పుడు radha కళ్ళు తెరిచింది. radha మొదటగా శ్రీకృష్ణుడినే చూసింది. ఆ రోజు నుండి రాధాకృష్ణుల యొక్క ప్రేమ అనేది మొదలైంది. వారిరువురు ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయారు. ఎంతో మంది రాక్షసులు శ్రీకృష్ణుని చంపడానికి వచ్చినప్పుడు శ్రీకృష్ణుడికి ఏమైనా అవుతుందా ఏమో అని రాధాదేవి యశోద కంటే ఎక్కువగా బాధపడేది. శ్రీకృష్ణునికి రాధాదేవి అంటే ఎక్కువ ప్రేమ, అలాగే తనకు తన వేణువు అంటే కూడా చాలా ప్రేమ. శ్రీకృష్ణుడు ఎక్కడి నుండైనా వేణువు వాయిస్తే రాధాదేవి చాలా సంతోషపడిపోతూ ఉండేది. వారిరువురు యమునా నది దగ్గర చాలా సమయం గడిపేవారు. చిన్నప్పుడు బ్రహ్మదేవుని దీవెనలతో రాధాకృష్ణుల వివాహం జరిగింది. అలా చాలా సంవత్సరాలు చాలా సంతోషంగా గడుపుతారు. శ్రీకృష్ణుడు కంసుని చంపడానికి వెళ్ళే సమయం రానే వచ్చింది. కృష్ణుడు బృందావనంలో ఉన్న వాళ్ళందరికీ నేను వెళ్తున్నాననేసి అయితే చెప్తాడు. యశోదకి తెలుసు శ్రీకృష్ణుడు మళ్ళీ తిరిగి రాడని. కృష్ణుడు radha దగ్గరికి వెళ్ళి నేను వెళ్తున్నానని చెప్పగా radha అయితే చాలా బాధపడి ఏడుస్తూ ఉంటుంది, నువ్వు లేకుండా నేను ఉండను Krishna అని. రాధను కృష్ణుడు ఓదార్చడంతో radha అయితే కృష్ణుడి నుంచి రెండు వాగ్దానాలను తీసుకుంటుంది. మొదటిది, నా హృదయంలో నేను మరణించే వరకు నువ్వు మాత్రమే ఉండాలి. రెండవది, నా మరణం సమయం వచ్చినప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి నాకు దర్శనమిచ్చి నా ముందు వేణువుని వాయించాలి అని శ్రీకృష్ణుడి నుంచి రాధమ్మ మాట తీసుకుంటుంది. ఇక అప్పుడు కృష్ణుడైతే నేను మాట ఇస్తున్నాను radha, అలాగే నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి అనేసి అయితే అడుగుతాడు. ఇక అప్పుడు రాధాదేవి అయితే చెప్పండి ప్రభు, మీకోసం నేను ఏమి చేయాలన్నా చేస్తాను అనేసి అయితే అంటుంది. radha, నువ్వు నా కారణంగా ఎప్పుడూ ఏడవకూడదు, ఎప్పుడూ చాలా సంతోషంగా ఉండాలి అనేసి అయితే మాట తీసుకుంటాడు radha నుండి. కృష్ణుడైతే అక్కడి నుండి మధురైకి వెళ్ళిపోతాడు. ఇక radha మాత్రం కృష్ణుడిని తలుచుకుంటూనే బృందావనంలో ఉండిపోతుంది. ఇక కృష్ణుడు కంసుణ్ణి హతమార్చుతాడు. అలా దేవికి వసుదేవునికి చెరసాల నుండి విడిపిస్తాడు కృష్ణుడు. ఇక కృష్ణుడు మధురై నుండి ప్రజల రక్షణ కోసం ద్వారకను స్థాపిస్తాడు.
ఇక కృష్ణుడు రుక్మిణి, సత్యభామలు అలా ఎనిమిది మందిని వివాహం చేసుకుంటాడు. అలాగే పదహారు వేల నూట ఎనిమిది మంది గోపికలను కూడా వివాహం చేసుకుంటాడు. శ్రీకృష్ణునికి రుక్మిణీదేవి అంటే చాలా ఇష్టం. రుక్మిణి కూడా కృష్ణుని పేరు తలుచుకుంటూ తనతో ప్రేమలో పడిపోతుంది. కృష్ణుడు కూడా రుక్మిణీదేవిని చాలా ఇష్టపడి తన పెళ్లి మధ్యలో నుండి అర్జునుడి యొక్క సహాయంతో తనని తీసుకువస్తాడు. ఇప్పుడు మీ అందరికి ఒక డౌట్ వచ్చి ఉంటుంది, కృష్ణుడు రాధని అంత ప్రేమించినప్పుడు రాధతోనే ఉండొచ్చు కదా, కృష్ణుడు రాధని ఏమైనా మోసం చేశాడా అని మీరు అనుకుంటూ ఉంటే మీరు చాలా తప్పుగా ఆలోచిస్తున్నట్టే.